కోహెడ మండలంలోని వరికోలు, బస్వాపూర్, శనిగారం గ్రామాల వడ్ల కొనుగోలు కేంద్రాలకు మార్కెట్ కమిటీ చైర్మన్ బోయిని నిర్మలా జయరాజు సహకారంతో రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పదిహేను లక్షల రూపాయలతో మూడు యంత్రాలను మంజూరు చేశారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్ బోయిని నిర్మలా జయరాజు మంత్రి పొన్నం ప్రభాకర్ కి కృతజ్ఞతలు తెలిపారు. మిగతా గ్రామాల వడ్ల కొనుగోలు కేంద్రాల్లో వడ్లు శుద్ధి చేసి యంత్రాలు మంజూరు చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ ని మార్కెట్ కమిటీ చైర్మన్ కోరారు.